Hi viewers, Samantha educated or uneducated? Obviously educated కదండి, అంటే చదువుకున్నామే కదా. బట్ మెడికల్ పరంగా she illiterate, నిరక్షరాస్యురాలు అంటూ ఇప్పుడు సోషల్ మీడియాలో డాక్టర్లు అండ్ సైన్స్ ఎక్స్పర్ట్స్ కూడా కొంచెం చెప్తున్నారు. ఏంటి ఆమె చేసిన తప్పు ఏంటి, ఏం పోస్ట్ పెట్టారు? మిత్ర బస్సు అని చెప్పేసి ఒక డాక్టర్, ఆమెకి ఎప్పటి నుంచో పరిచయం, హెల్త్ పరంగా సలహాలు సూచనలు ఇస్తూ ఉన్నారట. ఆయన ట్యాగ్ చేస్తూ కూడా పోస్ట్ పెట్టారు. nebulizer పెట్టుకొని hydrogen peroxide distilled water mixing combination, దాంతో ఆవిరి పడుతున్నట్టు. ఏం చెప్పిందంటే, మీకు జనరల్గా వైరల్ ఇన్ఫెక్షన్ వస్తూ ఉంటాయి కదా, దానికి రకరకాలుగా మందులు అవన్నీ ఇవన్నీ వాడుతుంటారు. అవి ఏమవుతుంది, హైడ్రోజన్ పెరాక్సైడ్ని అంటే H2O2, hydrogen peroxide and distilled water, okay, normal దొరికేది వేరు, డిస్టిల్డ్ వాటర్ వేరు. ఆ రెండు కూడా కాంబినేషన్ తీసుకొని నెబ్లైజర్తో మీరు వేపర్ పెట్టండి, ఆబ్వియస్లీ మీకు వైరల్ ఇన్ఫెక్షన్ తగ్గిపోతుంది. ఇది డాక్టర్ మిత్ర బస్సు నాకు గైడ్ చేస్తున్నారు, నేను ఫాలో అయ్యాను అన్నట్టుగా చెప్తుంది. ఈ పోస్ట్ పెట్టిన తర్వాత ఇక ఆమె మీద ఓ రేంజ్లో ఫైర్ అయిపోయారు మెడికల్ ఎక్స్పర్ట్స్, డాక్టర్లు. ఏమని, అసలు నీకు ఇది ఏం తెలిసి చేస్తున్నావా, తెలియక చేస్తున్నావా, అసలు hydrogenperoxide ఆవిరి పట్టండి అసలు ఎంత ప్రమాదకరం నీకు తెలుసా అంటూ Asthma Allergy Foundation of America అని చెప్పేసి వాళ్ళు గతంలో ఒక జర్నల్లో ఈ hydrogenperoxide సంబంధించి ఆవిరి పడితే ఎంత ప్రమాదకరం ఏంటని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసుకొచ్చారు. దానిని ఒక లివర్ ఎక్స్పర్ట్ అనే డాక్టర్ వచ్చేసి కోట్ చేస్తూ మరలా Samantha నిరక్షరాస్యురాలు అంటూ వాళ్ళు ఏం చెప్పారు ఏంటంటే చెప్పుకొచ్చారు. మామూలుగా పరమాణువు అణువులు అంటూ ఉంటారు. ఈ పరమాణువులుగా ఉన్నప్పుడు freeradicals కూడా ఈ ఆక్సిజన్ సంబంధించిన పనిచేస్తాయట. అణువులుగా మారడం వేరు, పరమాణువుగా ఉన్నట్టు freeradicals. ఈ freeradicals ఏం చేస్తాయి, అప్పటికే నువ్వు ఈ వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల ఇంటర్నల్గా కొంచెం హెల్త్ డ్యామేజ్ అయి ఉంటుంది. లోపల నీకు ఆర్గాన్స్ ఏవైతున్నాయో లివరు, లంగ్స్ లైక్ ఇవన్నీ చాలా సెన్సిటివ్గా ఉంటాయి. ఈ ఆవిరి పడుతున్నప్పుడు ఈ freeradicals అనేవి ఇంటర్నల్గా వెళ్ళిపోయి వాటిని ఇంకా హెవీగా డ్యామేజ్ చేసి నీకు న్యూమోనియా కావచ్చు, ఆ తర్వాత శ్వాసకు సంబంధించినటువంటి మేజర్ ప్రాబ్లమ్స్ వచ్చేలా చేసి నువ్వు చావడానికి కూడా కారణమవుతాయి. అంటే Samantha ఇచ్చిన సలహా ఏదైతే ఉందో దాన్ని బ్లైండ్గా కనుక ఫాలో అయితే చనిపోయే అవకాశం కూడా ఉంది. అసలు నువ్వెలా ఇస్తావు, అసలు నీకు బుద్ధి ఉందా అనేది రకరకాలుగా పెడుతున్నారు. ఆమెమో నేను ఫాలో అయ్యాను, నేను బాగుపడ్డాను, నేను బాగానే ఉన్నానని ఏదో పోస్టులు పెడతాం. లక్కీలో ఆమె ఏం చేస్తుంది, ఏ డాక్టర్ సలహా ఏంటి అనేది మెన్షన్ చేస్తుంది. అండ్ కొన్ని యూట్యూబ్ ఛానల్స్ లింక్స్ కూడా ఇస్తుంది అనమాట, డాక్టర్ ఎవరు ఏం చెప్పాడు ఏంటి అని చెప్పేసి. ఇప్పుడు రాహుల్ రవీంద్ర అని చెప్పేసి ఆమె ఫ్రెండ్, తర్వాత ఈమెకి డబ్బింగ్ చెప్తారే ఆమె వాళ్ళ హస్బెండ్, తన హస్బెండ్ కూడా ఇతను. Then ఇతను ఏమన్నాడంటే, మీరు Samantha నానా రకాలుగా మాట్లాడుతున్నారే, ఏ డాక్టర్ ఆమెకు సలహా ఇచ్చాడు ఏంటంటే డాక్టర్ పేరు మెన్షన్ చేసిందిగా, ఆ డాక్టర్ని మీరు కోట్ చేసి ఆయన అడగవచ్చు, ఆయనతో డిస్కస్ చేయొచ్చు కదా, Samanthaతో మీరు డిస్కషన్ ఉపయోగం ఏంటని చెప్పేసి అతను అన్నాడు. సో నేను ఇప్పుడు ఏమంటున్నానంటే, నేనైనా మీరైనా ఇంకెవరైనా సరే మనకి ఎవరైనా సలహా ఇస్తే మనం దానిని ఫాలో అయ్యాము. హెల్త్ పరంగా అన్నప్పుడు దయచేసి మేము ఫాలో అయ్యాం, మీరు ఫాలో అవ్వండి చెప్పకండి. ఎందుకంటే పేషెంట్ టు పేషెంట్ హెల్త్కి సంబంధించి డాక్టర్ ఇచ్చే ప్రిస్క్రిప్షన్ వేరే మారుతూ ఉంటుంది. ఇప్పుడు నా ఏజీ, నా వెయిట్, నాకు ఇంటర్గా ప్రాబ్లమ్స్ ఉంటాయి, వీటి దగ్గరికి డాక్టర్ ట్రీట్మెంట్ ఇస్తారు. సేమ్ ప్రాబ్లం వేరే వాళ్ళకి వచ్చింది అనుకుందాం, వాళ్ళ వెయిట్, వాళ్ళ ఏజ్, తర్వాత వాళ్ళకు ఉన్న internal problems each and everything మొత్తం కూడా చూసుకుని అక్కడ ట్రీట్మెంట్ వల్ల వేరే ఉంటుంది. సో నా సిన్సియర్ రిక్వెస్ట్ అనమాట, Samantha కానీ నేను కానీ ఇంకెవరైనా కానీ హెల్త్ పరంగా ఏదన్నా అల్లోపతికి సంబంధించి ఇంగ్లీష్ మెడిసిన్ సంబంధించి సలహాలు సూచనలు కనుక ఇస్తూ ఉంటే దయచేసి బ్లైండ్గా మాత్రం ఫాలో అవ్వద్దు. ఖచ్చితంగా మీ డాక్టర్ సలహా తీసుకునే ఫాలో అవ్వండి. బ్లైండ్గా ఏమాత్రం ఫాలో అయినా కొండనాలకు మందేస్తే ఉండనాలకు పోయింది అన్నట్టుగా రోగం ఏమో కానీ లేనిపడి కొత్త భయంకర రోగం వచ్చి చచ్చిపోయే ప్రమాదం కూడా ఉండిద్ది. సో ఈ విషయంలో నేను మరలా చెప్తున్నా, Samantha తనకి డాక్టర్ చేసిన హెల్ప్ ఏంటి, తను ఎలా బాగుపడి ఏంటి చెప్తా ఉంది. బట్ ఆమె వర్షన్ చెప్తున్నప్పుడు దాన్ని అందరికీ అప్లై చేసుకోవటం అంటే కరెక్ట్ కాదు అనేది నా యొక్క మెయిన్ ఇంటెన్షన్.